హాయ్ అండి, welcome to my channel. మనకు కార్తీక మాసం అనగానే పూజలు, గుళ్ళు, వ్రతాలు ఇవే గుర్తుకొస్తాయి అంతే కదండి. మేము కూడా అంతే అండి. శ్రావణ మాసం స్టార్ట్ అయినప్పటి నుంచి చాలా రకాల గుళ్ళకు వెళ్తున్నాము. ఏదేదో పాజిటివ్ వైబ్రేషన్ లాగా అనిపిస్తుంది అనమాట. మేమైతే ఈరోజు శ్రావణ సోమవారము శివాలయంకు వచ్చాము. ఇది మా Sangareddy దగ్గరలో ఉన్న కలబ్గూర్ అనే విలేజ్లో కాశీ విశ్వేశ్వరాలయము. అంటే కాశీ నుంచి తీసుకొచ్చి ప్రతిష్ఠించారంట శివుణ్ణి. అందుకే ఇది కాశీ విశ్వేశ్వరాలయం అయింది. ఈ ఒక్క టెంపుల్లోనే మనకు 3 గుళ్ళు దర్శనమిస్తాయి. ఒకటి శివాలయము, 2 అనంత పద్మనాభ స్వామి దేవాలయము, అదే రంగనాథ స్వామి దేవాలయం అంటారు కదా, ఆ రంగనాథ స్వామి దేవాలయము, 3 కృష్ణాలయము. ఈరోజు కృష్ణ జన్మాష్టమి సందర్భంగా ఆ కృష్ణాలయంలో కూడా స్పెషల్ పూజలు నిర్వహించారు. మనము శివునికి ఎన్నో రకాల అభిషేకం చేస్తుంటాం కదా, పాలాభిషేకము, రుద్రాభిషేకం, ఇట్లాంటి అభిషేకాలు చేస్తుంటాం కదా. అన్ని అభిషేకాలలోకి ఈ అన్నాభిషేకం చాలా ఫేమస్ అంట. మనకు ఏదన్నా కోరికలున్నా తొందరగా తీరుతాయంట. మనకి హెల్త్ ఇష్యూస్ ఉన్నా తొందరగా క్యూర్ అవుతాయంట. ఇప్పుడు శివుని పైన అన్నం పెడతారు కదా, ఆ అన్నాన్ని ప్రసాదంగా అందరికీ ఇస్తారనమాట. ఆ ప్రసాదం తింటే మనకి ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నా మన మైండ్ సెట్ మొత్తం మారుతుందని అన్నారు. ఇక్కడ పంతులు గారు అదే చెప్తున్నారు. తర్వాత ఆయన పంతులు గారు మంత్రాలు చదువుతుంటే ఇక్కడ శివునికి మొత్తము అన్నంతో కవర్ చేస్తున్నారనమాట. ఇదే అన్నాభిషేకము. నేనైతే ఇప్పటివరకు ఎప్పుడూ చూడలేదు, కానీ విన్నాను ఇది చాలా పెద్ద పూజ అని విన్నాను. మనకు ఎప్పుడంటే అప్పుడు చేయడానికి అందుబాటులో ఉండదంట. మా అదృష్టం కొద్దీ మాకైతే ఈరోజు ఆ అదృష్టం కలిగిందని మేమైతే ఫీల్ అవుతున్నాము. ఇక్కడ అన్నం పూర్తిగా పెట్టిన తర్వాత శివునికి అలంకారం చేస్తారు కదా, ఇట్లా బొట్లు పెట్టి, అట్లా బొట్లు పెట్టి దండలు వేసిన తర్వాత హారతి ఇస్తారు. ఆ హారతి ఇచ్చిన తర్వాత ఇందాక పెట్టారు కదా అన్నము, ఆ అన్నాన్ని మొత్తం తీసి ప్రసాదంగా పంచుతున్నారు. ఇక్కడ గోపాలస్వామి దేవాలయంలో అభిషేకం చేస్తున్నారు. అంటే ఈరోజు కృష్ణాష్టమి కదా, అందుకే స్పెషల్ అభిషేకం చేస్తున్నారు. ఆ శివుని పైన పెట్టిన అన్నం మొత్తము మనకు ప్రసాదంగా ఇస్తారు. ఆ ప్రసాదం తింటే అదే మనకి ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే పోతాయి అని అంటారు కదా, అందుకనే ఇట్లా పెట్టారనమాట. ఈ శివాలయం అయితే చాలా పురాతనమైనది, కాకతీయుల కాలంలో నిర్మించినది. మేమైతే చాలా రోజుల నుంచి వస్తున్నాము. ఇక్కడ శివునికి అభిషేకం చేస్తారు, ఎంత బాగా అనిపిస్తుందో. మనకు కొన్ని కొన్ని ప్లేసెస్కి వెళ్తే చాలా బాగా అనిపిస్తుంది కదా, అది కూడా ఇదే అన్నమాట, ఇదొకటి అనమాట. ఇక్కడే టిఫిన్ చేసి మేము మళ్ళీ బయలుదేరాము. Thanks for.